Hi friends, welcome back to Praveenas world. ఈరోజు చింతపండు pulihora, కారపొడి, బోండాలండి టిఫిన్ మాకు. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. చింతపండు ఒకసారి వాష్ చేసేసుకొని తొందరగా నానడానికి వేడి వేడి నీళ్లు పోసానండి కాకపెట్టి. టైం లేనప్పుడు చింతపండు తొందరగా నానాలంటే వేడి వేడి నీళ్ళు పోసుకుంటే తొందరగా నానిపోతుంది. అది బాగా నానుతుంది, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు చింతపండు pulihora లోకి వేరుశనగ పప్పులు వేపుకోవాలి. బాగా క్రిస్పీగా వేగాలండి, లేకపోతే టేస్ట్ ఉండదు. ఇప్పుడు చింతపండు pulihora లోకి మొత్తం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తున్నాను చూడండి. వేరుశనగ పప్పులు వేపేసానండి. కరివేపాకు, ఎండుమిర్చి, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, చింతపండు. చింతపండు బాగా గుజ్జు గుజ్జుగా కలుపుకొని తొక్కలంతా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు బాండిల్ పెట్టుకొని ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను చూడండి. 2 స్పూన్లు నూనె వేసాను. నూనె అంత ఎక్కువ వద్దనుకునే వాళ్ళు హాఫ్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, అవి చిటపట అనాలండి. ఇప్పుడు అందులోకి కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు. బాగా వేగాలండి ఇవి కూడా క్రిస్పీగా, లేకపోతే బాగుండదు. కరకర పంటి కింద కరకర తగులుతూ ఉండాలి, భలే ఉంటుంది. 2 రెమ్మలు కరివేపాకు. కరివేపాకు మాత్రం అసలు స్కిప్ చేయొద్దు, మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి, pulihora రైస్కి. కొంచెం వేగాలండి. తాలింపు ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి ఫ్లేవర్, మనకి రుచి ఫ్లేవర్ అన్నీ బాగుంటుంది. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ ఫుల్ పసుపు, అది ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అందులోకి మనకి ఎన్ని కావాలో అన్ని, నేనైతే ఒక 10 దాకా వేస్తున్నాను ఎండుమిర్చి. భలే ఉంటుంది రైస్లో నంచుకునేటప్పుడు. ఏమీ లేనప్పుడు ఈ ఎండుమిర్చి నంచుకొని రైస్ మొత్తం తినేసేయచ్చు మనము. బాగా క్రిస్పీగా వేగాలి, ఎండుమిర్చి కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు చింతపండు గుజ్జు గుజ్జు బాగా కలిపేసి తొక్కలంతా పక్కన పెట్టుకొని అట్లా గరిటె అడ్డం పెట్టుకొని వేసుకోవాలి. ఇంకా తొక్కలు ఏమన్నా ఉంటే పడకుండా బాగా ఉంటుంది, తినేటప్పుడు తొక్కలు రావు. ఇప్పుడు అందులోకి కొంచెం ఇంగు వేస్తున్నాను. ఈ చింతపండు పులుసు అనేది బాగా ఉడకాలండి. చింతపండు కలుపుకునేటప్పుడు మనం ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, కొంచెం వేసుకుంటే చాలు. బాగా ఉడకాలి. చింతపండు ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను, రుచి టేస్ట్ కోసము. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేపి పక్కన పెట్టుకున్నాం కదా వేరుశనగ పప్పులు, అవి కూడా వేస్తున్నాను. నాకు ఇట్లా వేసుకుంటేనే నచ్చుతుందండి. సపరేట్గా లాస్ట్లో వేస్తే పల్లీలకి అనేది టేస్ట్ ఉండదు. చింతపండు పులుసులో లాస్ట్లో వేసామంటే బాగుంటుంది. ఎండుమిర్చికి ఈ వేరుశనగ పప్పులకి పులుపు అనేది బాగా పడుతుంది.
తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పులుసు ఆరబెట్టుకోవాలండి. ఆల్రెడీ అన్నం ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఒక పెద్ద గిన్నెలో వేసుకొని ఆరబెట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు పులుసు కూడా ఆరిపోయింది, అన్నం కూడా ఆరిపోయింది. ఇప్పుడు కలిపేస్తున్నాను చూడండి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని లాస్ట్లో అన్నం బాగా కలుపుకోవాలండి. మరి మెతుకులు నలిపేయకూడదు, అట్లా పొడి పొడిగా చేత్తో తాకి తాకనట్టు అట్లా కలుపుకుంటూ ఉండాలి. చింతపండు పులుసు అనేది కొంచెం కొంచెం వేసి కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి వేసేస్తే మళ్ళీ ఎక్కువైపోతుంది. భలే ఉంటుందండి. మా ఇంట్లో అయితే ఎక్కువ సార్లు ఇదే చేసుకుంటాము పండు పులిహోరే. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇది మా అమ్మ దగ్గరే నేర్చుకున్నానండి. నంచుకోవడానికి బోండాలు, చింతపండు pulihora, కారపొడి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్.